నారా లోకేష్ని భవిష్యత్తు నాయకుడిగాను, భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా చేయాలని తెలుగుదేశం పార్టీ కృతనిశ్చయంతో ఉంది. ప్రతి అడుగులో కూడా ఈ విషయంలో వెనకడుగు వేయకుండా ఎంత ఖర్చు అయినా పెట్టి ముందుకు వెళ్తా ఉంది. ఇప్పుడు నిన్నే మనం చూసాం, ఆర్నాబ్ గోస్వామి డిబేట్లో కూడా దీపక్ రెడ్డి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు కూడా నారా లోకేష్ సమీక్షిస్తున్నట్టుగా మాటలు దొర్లాడు. సో అట్లా ప్రతి కార్యకర్త దగ్గర నుంచి, ప్రతి నాయకుడి దగ్గర నుంచి నారా లోకేష్ని ఆకాశానికి ఎత్తేయడం, గొప్ప నాయకుడు సమర్థుడని చెప్పడం అనేది ఒక అలవాటుగా చేసేసారు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో. సో ఇప్పుడు నారా లోకేష్ విదేశీ పర్యటన చేస్తున్నాడు, పెట్టుబడుల కోసం అని చెప్తున్నారు. సహజంగా వీళ్ళు విదేశీ పర్యటనకి వాళ్ళ ఏ పనులతో వెళ్ళినా అది పెట్టుబడుల ఆకర్షణ అనే పేరుతో చెప్పేస్తారు కనుక అందుట్లో అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కో, డల్లాసు, ఇక రకరకాల ప్రాంతాలు పర్యటిస్తాడు. కెనడాలో టొరంటో రకరకాల ప్రాంతాలు పర్యటిస్తాడు. కెనడాలో తెలుగువారు పంజాబ్ వాళ్ళతో సమావేశం అవుతాడు. అమెరికాలో తెలుగు వాళ్ళు విస్తృతంగా ఉంటారు కనుక అందులో డల్లాస్ ప్రాంతం మొత్తం తెలుగు వాళ్ళతో నిండి ఉంటుంది కనుక అక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున లోకేష్కి అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చేసి పెద్ద ఎత్తున జన సమీకరణ చేయాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయించుకుంది. ఆ జన సమీకరణలో భాగంగానే కొన్ని ఆఫర్లు కూడా ఇచ్చేవాడు, పబ్లిక్గా వీడియోలు కూడా రిలీజ్ చేశారు. ఎవరైతే నారా లోకేష్ సభకి ఆ మీటింగ్కి స్టూడెంట్స్ వస్తారో వాళ్ళకి ఒక సంవత్సరం పాటు ఇన్సూరెన్స్ ఫ్రీ అని ఆఫర్ ఇచ్చారు. అదేవిధంగా మీరందరూ రండి, మీరు ఇలా రావడం వల్ల మీరు లీడర్లతో ఇంటరాక్ట్ అవుతారు, మీ అవకాశాలు పెరుగుతాయి, మీ స్నేహాలు పెరుగుతాయి అని చెప్పేసి రకరకాల ఆఫర్లు ఇచ్చారు. అది కాకుండా అక్కడ స్టూడెంట్స్కి కార్లు అవి ఉండవు కనుక బహుశా వీళ్ళు పికప్ చేసుకోవడానికి కార్లు కూడా అరేంజ్ చేయొచ్చు. ఇలా అక్కడ జన సమీకరణకి పెద్ద ఎత్తున ఆఫర్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఎలాగైతే మన రాష్ట్రంలో ఇప్పుడు మీటింగులకి జనం వస్తే బిర్యానీ పొట్లాలు, మందు బాటిలు 500 రూపాయలు ఇచ్చినట్టుగా అక్కడ కూడా ఇలాంటి ఆఫర్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ ఆఫర్లకి అక్కడ జనం ఇంట్రెస్ట్ చూపించి వస్తారా, లేదంటే తెలుగుదేశం పార్టీ అభిమానం మీద ఉన్నవాళ్ళు కొంతమంది శ్రమ చేసి వస్తారో తెలియదు. కానీ ఈ ప్రయత్నం మాత్రం లో మనం ఒక విషయం చెప్పుకోవాల్సి ఉంది. మన దేశంలో వారసత్వం అనే దాన్ని ప్రజలు అంగీకరిస్తారు. అంటే డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు, యాక్టర్ కొడుకు యాక్టర్ అవుతాడు, పొలిటికల్ లీడర్ కొడుకు పొలిటికల్ లీడర్ అవుతాడు. అయితే ఇంతకాలం అయినప్పటికి కూడా ఆ వారసత్వం అనే దాన్ని అంగీకరించే మనస్తత్వం మన ప్రజల్లో ఉంది. అయితే అది ఒక తరం వరకే. మనం ఎక్కడ చూసినా కూడా గాంధీల దగ్గరికి వచ్చేవరకు, దేశంలో గాంధీల దగ్గరికి వచ్చేవరకే నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ, కొంచెం కొన్ని తరాలు రావడం జరిగింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇంత విస్తృతమైన దేశంలో కాంగ్రెస్కి ప్రత్యామ్నాయం ఏర్పడకపోవటం వల్ల అది జరిగింది. అయినప్పటికి కూడా నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ రావడానికి చాలా శ్రమించాల్సి వచ్చింది. అనేక కుట్రలు కుతంత్రాలు నడిచినాయి. ఆ తర్వాత రాహుల్ గాంధీ హఠాత్తుగా చనిపోవటం వల్ల అక్కడ అనుకోని పరిస్థితుల్లో రాహుల్ గాంధీ రీప్లేస్ అయ్యాడు.
రాహుల్ గాంధీ పోయిన తర్వాత వేరే ప్రత్యామ్నాయం లేక కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ కోalition గవర్నమెంట్ వచ్చింది. కానీ సోనియా గాంధీని ప్రజలు యాక్సెప్ట్ చేయలే. ఆమె లేకపోయినప్పుడు కూడా మన్మోహన్ సింగ్ని పెట్టినా కూడా యాక్సెప్ట్ చేశారు, పివి నరసింహారావుని పెట్టినా యాక్సెప్ట్ చేశారు. సో ఒక తరం వరకు మాత్రమే ఈ యొక్క వారసత్వం అనేది నిలబడుతుంది. ఇప్పుడు మనం అనేకం చూస్తూ ఉన్నాం, సినిమా యాక్టర్లు కానీ ఇంకా చాలా మందిని చూడండి, ఒక తరం వరకు మాత్రం ఆ వాతావరణం ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన హఠాత్తుగా చనిపోవడంతో జగన్మోహన్ రెడ్డికి ఆ వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉన్న అభిమానం షిఫ్ట్ అయింది. అది ఒక తరం వరకే. రేపు జగన్మోహన్ రెడ్డి పిల్లలకు వచ్చేవరకు అది వీక్ అయిపోతుంది, పరిస్థితులు కూడా మారిపోతుంటాయి. అలాగే ఎన్టీ రామారావు హఠాత్తుగా ఎన్టీ రామారావు లైక్యం లేకుండా నడపడం, ఎన్టీ రామారావుని ఈజీగా వీళ్ళు మోసం చేయగలిగి అధికారాన్ని లాక్కోవడంతో ఎన్టీ రామారావు యొక్క ఆ అభిమానం కానీ ఆ వ్యవస్థ కానీ మొత్తం చంద్రబాబు నాయుడికి షిఫ్ట్ అయింది. కానీ ఆ తరం వరకే ఉంటుంది, అది తిరిగి ఇంకొకరికి షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు వీళ్ళు ఎంత ప్రయాసపడ్డా, ఎంత పెద్ద ఎత్తున ఫోకస్ చేసి చూపించినా కూడా మూడో తరానికి అది రావడం ఇప్పుడు చాలా కష్టం. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ దానికోసం తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంది.